గురించి ఆలోచిస్తూ అబ్దుల్లా బిన్ రవాహా రదియల్లాహు తఆలా అన్హు వస్తూ ఉన్నాడు దారిలో. రావటం దాన్ని ఇంక దారిలోనే ఏడుపు మొదలు, కారిపోతున్నాయి కన్నీళ్ళు కారిపోతున్నాయి, ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు. ఇంటికి వచ్చాడు, సలాం చెప్పాడు, భార్య తలుపులు తీసింది. భర్త ఏడుస్తూ ఉండడం చూసి ఆ మాతృమూర్తి కూడా ఏడవడం మొదలుపెట్టింది. ఎందుకు ఏడుస్తున్నావు అయ్యా? ఏడుస్తూనే ఉన్నాడు. కారణం చెప్పయ్యా, ఏడుస్తూనే ఉన్నాడు, కుమిలి కుమిలి ఏడుస్తూ ఉన్నాడు. చాలా సమయం తర్వాత అడిగింది, ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు నాకు తెలియదు, కానీ నువ్వు ఏడుస్తున్నావు నేను ఏడుస్తున్నాను, కారణం ఏంటి అన్నప్పుడు అబ్దుల్లా బిన్ రవాహా రదియల్లాహు తఆలా అని చెప్తారు, నేను దారిలో నడిచేటప్పుడు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన ఒక మాట గుర్తొచ్చింది, స్వర్గానికి వెళ్ళాలన్న ప్రతి ఒక్కడు నరకం మీద పుల్సిరాతు ఉంది, అది వెంట్రు కంటే సన్నంగా ఉంటుంది, కత్తి కంటే పొదునుగా ఉంటుంది, ఆడు చేసిన పాపాల బట్టి ఇనప కొక్కీలు వాణ్ణి లాగి నరకంలో వేస్తూ ఉంటాయి. అంతటి భయంకరమైన వేతనతో కూడినటువంటి ఆ పులిసిరాత్ నేను దాటుతానా లేదా, నా గతేమవుతుందని గుర్తుకొచ్చి ఆ దృశ్యాన్ని ఊహించుకుంటూ నేను ఏడుస్తూ వచ్చాను, ఇది నా దుఃఖానికి కారణం అంటాడు. ఎప్పుడన్నా నీ జీవితంలో సమాధి బాధల గురించి, ఆఖిరత్ గురించి, తీర్పు దినం గురించి, పులిసిరాత్ గురించి, అయ్యో నా బతుకిలా ఉందే, హరాం తింటున్నానే, ఇదిగో ఎంతోమంది అప్పులు ఎక్కొట్టేశానే, ఎన్నో మాటలు పెట్టేశానే, ఎంతోమంది మీద చాడీలు చెప్పేశానే, అబద్ధాలు చెప్పానే, నా గతి ఏమవుతుంది? ఎప్పుడైనా కన్నీటిని కాచి అల్లా ముందు రెండు చేతులెత్తి అల్లాతో అడిగావా? సోదరులారా, జీవితం క్షణభంగురం, గాలిలో దీపం లాంటిది, నీటి మీద బుడగ లాంటిది. ఎవడు ఎప్పుడు ఎక్కడ ఎట్ట చచ్చిపోతాడో ఎవడికి తెలియదు. ఈ మధ్య కాలంలో ప్రత్యేకించి ఎవడికి హార్ట్ అటాక్ వస్తుందో, ఎవడికి బ్రెయిన్ స్ట్రోక్ వస్తుందో, ఎవడికి ఎప్పుడు ఏం జరుగుతుందో, కండలు తిరిగిన కుర్రోళ్ళు కూడా టపటప రాలి.